చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సింగపూర్ పర్యటనకు ఎందుకు వెళ్ళారు? 2014 నుంచి 19 వరకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, సింగపూర్ ప్రభుత్వం రెండు కలిపి పూర్తి స్థాయిలో అమరావతిని డెవలప్మెంట్ యాక్టివిటీకి ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేసాయి 2014 19 వరకు. అందులో భాగంగా ఆ ఒప్పందాల్లో జీవోలతో సహా నేను ఇక్కడ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు అఫీషియల్ దాంట్లో కూడా పోస్ట్ చేశారు. అంత రాత్రి కూడా నేను పూర్తి స్థాయిలో జీవోలు అయ్యి చదువుతుంటే నాకు ఇంతకుముందు నేను దాని మీద వీడియో కూడా చేశాను. మైండ్ పోయింది ఒక్కొక్క ఇన్సిడెంట్ అవన్నీ చదువుతుంటే. మనమే వాళ్ళకి డెవలప్మెంట్ అంతా చేసి వాళ్ళకి పూర్తి స్థాయిలో లాభం చేకూర్చే పని. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇండైరెక్ట్గా ఏమేం చేశారు మొత్తం మన వాళ్ళు కూడా ట్వీట్ పెట్టారు. ఇక్కడ నిన్న చంద్రబాబు నాయుడు గారు ఈ గతంలో ఏదైతే ఆ ప్రభుత్వాల మధ్య ఒప్పందాలు జరిగినాయి కదా, ఆ ఒప్పందాన్ని మళ్ళీ పునరుద్ధరించాలనే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనకి వెళ్ళారు. సింగపూర్ పర్యటనలో చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ మంత్రి, పెట్టుబడులు వాణిజ్య శాఖ మంత్రి టాన్సీ లింగ్ గారిని నిన్న కలిశారు. కలిశాక ఆయన చెప్పారు ఆ మంత్రి గారు, అయ్యా మేము మీ ప్రభుత్వంతో ఎటువంటి గతంలో ఏదైతే ఉందో ఆ డీల్స్ మేము ముందుకు తీసుకెళ్ళాము, మేమైతే ఆ డీల్ నుంచి ఎగ్జిట్ అయ్యాము 2019లోనే, ఇప్పుడు కూడా అలాగే ఉంటాము, మాకు మీ అమరావతితో ఏమీ సంబంధం లేదు, మీరు మీ అమరావతిలో ఏ అయినా కానీ మీ రాష్ట్రానికి ఇప్పుడు డెవలప్మెంట్గా ముందుకెళ్ళే అవకాశం ఉంది కాబట్టి మా దేశంలో ఎవరైనా పెట్టుబడిదారులు ఎవరైనా ఇష్టంగా మీ దేశంలో పెట్టుబడి పెట్టాలంటే లేకపోతే మీ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలంటే మేము ముందుండి పూర్తి స్థాయిలో మీకు సపోర్ట్ చేస్తాం, నో ప్రాబ్లం, మేము మాత్రం మీ అమరావతి ప్రాజెక్ట్ నుంచి ఎగ్జిట్ అవుతున్నాం నిన్న ఆయన ప్రకటించాడు. ఈ టాన్సీ లింగర్ స్వయంగా ఆయన ఫేస్బుక్లో కూడా చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు చెప్పంగానే ఇక్కడ బాబు గారు ఆదేశాలతోటి వెంటనే సింగపూర్ వాళ్ళని, సింగపూర్ ప్రభుత్వాన్ని 143 కోట్ల రూపాయలు లంచం అడిగాడు జగన్మోహన్ రెడ్డి గారు, అందుకే అమరావతి ప్రాజెక్ట్ అనేది తీసి పక్కన పెట్టారు, అందుకే ఎగ్జిట్ అయిపోయారు సింగపూర్ ప్రభుత్వం అని చెప్పి నిన్నటి నుంచి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఆడ సింగపూర్ ప్రభుత్వం ఎగ్జిట్, మేము మీ దాని నుంచి ఎగ్జిట్ అవుతున్నామని చెప్పంగానే ఇక్కడ మొదలు పెట్టారు వాళ్ళు దుష్ప్రచారం టీడీపీ అఫీషియల్ పేజెస్లో మొత్తంలో. ఇప్పుడు కాసేపట్లో మీడియా కూడా దాని మీద డిబేట్ పెట్టచ్చు, ఎందుకంటే వాళ్ళ బుద్ధి అది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్ళే ముందు తెలియదా ఇలాంటి? చంద్రబాబు నాయుడు గారు ఇన్ని ఆరోపణలు చేశారు కదా, 1.25 లక్ష ఆరోపణలు చేశాడు కదా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పైన. ఆ ఆరోపణలు మరి ఈ ఆరోపణలు ఎందుకు అప్పుడు గుర్తుకు రాలేదు? ఒకవేళ సింగపూర్ ప్రభుత్వం నిజంగా కానీ లంచం అడుగుంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక దేశాన్ని అడిగి అంత ధైర్యం చేయగలిగితే మన దేశ వ్యవస్థ ఎటుపోతుంది? మోడీ గారు ఏం చేస్తున్నారు? ఆ దేశం మన దేశంని ఎంత పరువు తీస్తుంది విదేశాల్లో? ఇవన్నీ ఎవరు ఆలోచించరు. చంద్రబాబు నాయుడు గారు అంటే డైవర్షన్, ఆయనకి ఏదైనా నొప్పి తగిలిద్దంటే వెంటనే పక్కన వాళ్ళ మీద బురదేస్తూ ఉంటారు. విజయవాడ వరదలు ఎందుకు ఫెయిల్ అయ్యారు సార్ అంటే బోట్లు అని తీసుకొస్తాడు. ఇంకా బోట్లు కూడా సరిపోలేదు, లడ్డు అనేది ఒకటి తీసుకొస్తాడు. లడ్డు అనేది పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ఇబ్బందికర వాతావరణం సృష్టిస్తే మళ్ళీ వెంటనే వచ్చి ఈ పీడిఎస్ రైస్ గురించి సీజ్ the ship అని చెప్పి పెద్ద ఎత్తున దుష్ప్రచారం. అది కూడా చాలదని చెప్పి అది కూడా మళ్ళీ ఎట్ట అని చెప్పి షర్మిలా గారి అంశం తెర మీద తీసుకొస్తారు. షర్మిలా గారి అంశం కూడా వాళ్ళకే ఎదురు దెబ్బ తగిలేళ్ళకి వెంటనే సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు అంటారు. ఆ వెంటనే ఇది కూడా చాలలేదని చెప్పి మళ్ళీ వెంటనే వచ్చేసి ఇంకోటి ఏదైనా డైవర్షన్ అని చెప్పి అమెరికా వాళ్ళు ఈ సెకి ఒప్పందం అది ఇది అని చెప్పి పెద్ద ఎత్తున ఇది ఒక కుంభకోణం అన్నట్టు మళ్ళీ దాని మీద దుష్ప్రచారం. దేశంలో చీపెస్ట్ ప్రైస్కి మనం కొన్నది ఒకటి 2.49 పైసలకి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యుత్ అనేది. ఇంతవరకు అంత డీల్ అనేది ఎవరు చేయలే. అయినా దాని మీద అది సెక్యూరిటీ చేసుకుంది ఒప్పందం, దాని మీద దుష్ప్రచారం. ఆ తర్వాత మళ్ళీ వెంటనే చంద్రబాబు నాయుడు this is all the ఇది అని చెప్పి ఈ తిరుపతి తొక్కిసలాట ఘటన జరిగేలేకి వెంటనే దాని మీద డైవర్షన్ తీసుకోవడానికి మళ్ళీ వెంటనే అరెస్టులు. ఇదే పరంపర, ఇదే పరంపర గడిచిన సంవత్సర కాలంలో మీరు ఎందుకు ఇన్ని అప్పులు చేస్తున్నా సంబంధం ఉండదు, సమాధానం ఉండదు. మీరు ఎందుకు మేనిఫెస్టో అమలు చేస్తే సమాధానం ఉండదు. మీరు చెప్పినటువంటి ఉద్యోగాలు ఏ ఏ అంటే సమాధానం ఉండదు. ఏమన్నంటే మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం ఇది అంటారు. ఇప్పుడు సింగపూర్ వెళ్ళిన దాని మీద అన్సక్సెస్ఫుల్ అయిపోయింది. పూర్తి స్థాయిలో సింగపూర్ షో అనేది ఫ్లాప్ అయిపోయింది. ఆయన మంత్రి గారు ఒప్పుకోలే ఆ ప్రభుత్వం, మేము ఎందుకు వస్తాం, మేము రామయ్య అమరావతి నుంచి ఎగ్జిట్ అయిపోయాం 2019, మేము రాము అది ఇది అని చెప్పారు. దీని మీద ఇక్కడ విమర్శలు వస్తాయని చెప్పి వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు 140 కోట్లు, 143 కోట్లు అవినీతి డబ్బు అడిగాడు ఆయన్ని ఇక్కడ డెవలప్ చేసుకోవడానికి, అందుకే వాళ్ళు వెళ్ళిపోయారు అంటాడు. నిజంగా ఇప్పుడు మన వాళ్ళు, నేను జీవోలతో సహా చదివా, జీవో నెంబర్ 18178 ఇట్లా ఉన్నాయి, జీవో నెంబర్ 28 ఇట్లాంటివి నాకు బాగా గుర్తు, రాత్రి చదివింది కూడా నేను. ఇక్కడ వచ్చేసరికి మన వాళ్ళు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటనే ట్వీట్ పెట్టడం జరిగింది. అసలు ఈ సింగపూర్ ఒప్పందం ఏంటి ఇది అని చెప్పి అవి చదువుతాను నేను. దీంతో మ్యాక్సిమం జీవోలన్నీ వచ్చేస్తాయి. రాజధాని స్టార్టప్ ఏరియా ప్రాజెక్ట్ ఒప్పందాలు వాస్తవాలు, ఫ్రీ అన్న మాట పచ్చి అబద్ధం. సింగపూర్కి ఏదైతే ఫ్రీ అన్నది ఏదైతే పచ్చి అబద్ధం. భూమి మనది, అభివృద్ధి మనది, ఖర్చులు మనవి, వచ్చే ఆదాయం డబ్బులు కూడా వాళ్ళవి, డబ్బులు కూడా ఎన్సీబీఎన్వి, ఆయన బినామీలు, ఇది వాస్తవం కాదా? ఫ్రీ అయితే స్టార్టప్ ఏరియా ఒప్పందంలో 42% డబ్బు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కట్టాల్సి వచ్చింది? మనమే వాళ్ళకి బిల్డింగ్లు కట్టించి మనమే డెవలప్ చేయించి వాళ్ళకి ఇచ్చేస్తాం సింగపూర్ వాళ్ళకి. ఇది ఆ ఒప్పందం. దీంట్లో ఎవరెవరు వెనక బ్యాక్ఎండ్లో పనిచేస్తారో అందరికీ తెలుసు. ఆయన ఈశ్వరన్ అరెస్ట్ అయ్యి జైల్లో కూర్చొని ఉన్నాడు. వాడు ఈ ఒప్పందంలో మెయిన్ ఆయనే కదా అప్పుడు. ఇక తర్వాత వచ్చి ఫ్రీ అయితే స్టార్టప్ ఏరియా ఒప్పందంలో 42% డబ్బు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సి వస్తుంది, కింద అటాచ్ చేసిన ఈ డాక్యుమెంట్ వాస్తవం కాదా అని చెప్పి మన వాళ్ళు మాట్లాడుతూ చంద్రబాబు గారి అసలు అవినీతి కథ ఏంటంటే స్టార్టప్ ఏరియా, ఇది main important. Startup area project కింద 1691 ఎకరాల క్రింద భూమిని సింగపూర్ సంస్థలు కాన్షియంకు ప్రభుత్వం అప్పగిస్తుంది. దాంట్లో 370 ఎకరాలు, 71 ఎకరాలు మౌలిక సదుపాయాలు కేటాయించాల్సి ఉంటుంది. తొలి విడతగా 50 ఎకరాలు, రెండో దశగా 200 ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వం సింగపూర్ సంస్థలకు ఉచితంగా అప్పగిస్తుంది. మిగతా 1070 ఎకరాలు ఫ్లాట్లను చేసి విక్రయిస్తారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడైనా కానీ ఇటువంటి ఒప్పందం చూసారా? ఒక ప్రభుత్వానికి మన దగ్గర భూములు ఇచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోండి అని చెప్పడం ఇక్కడే చూసాం. సింగపూర్ సంస్థలు కాన్షియం CCDMC capital city development management కంపెనీతోటి కలిసి ఏర్పాటు చేసిన ఏడిపి అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్ ఎకరం 4 కోట్లు కనీస ధరగా రాష్ట్ర ప్రభుత్వం 1691 కోట్ల 1691 ఎకరాలు అప్పగించింది. దీని మొత్తం విలువ అప్పట్లో ఎకరం 4 కోట్లు కాడికి వేసుకుంటే అప్పట్లో 6,764 కోట్ల రూపాయలు వాళ్ళకి సింగపూర్ వాళ్ళకి మనం ఇచ్చాం. ఈరోజు ఆ వాల్యూ ఎంత పెరుగుండిద్ది? అక్కడ డెవలప్మెంట్ చేస్తే ఎంత వాల్యూ పెరుగుద్ది? ఈ భూమికి రోడ్లు, నీటి సౌకర్యం, వరద మళ్లింపు వంటి సదుపాయాలను ప్రభుత్వ సొంత ఖర్చులతో 5,500 కోట్లు కల్పిస్తుంది.
ఏదైతే ఈ 1071 కోట్ల రూపాయలు, 1070 ఎకరాలు, సారీ 1691 ఎకరాలు ఏదైతే ఉందో సింగపూర్కి మనం ఇచ్చిన ల్యాండ్ 6,700 కోట్లది, అదే భూమిలో మన ప్రభుత్వం డబ్బు 5,500 కోట్లు పెట్టి పూర్తిగా ఆ 1600 ఎకరాలని డెవలప్మెంట్ సైడ్ కాలువలు ఏదైతే నీటి సౌకర్యం, వరద మళ్లింపు ఇవన్నీ 5,500 కోట్లు మనం డెవలప్ చేసి వాళ్ళకి ఇస్తాం. ఆ 1600 ఎకరాలు మనం డెవలప్ చేసి సింగపూర్ వాళ్ళకి ఇస్తాం. వాటాగా 221 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతుంది. స్టార్టప్ ఏరియా ప్రాజెక్టులో 12,485 కోట్లు పెట్టుబడి పెట్టి రాష్ట్ర ప్రభుత్వం దక్కే వాటా 42%. అంటే భూమి మనం ఇచ్చి పూర్తి స్థాయిలో మనమే దాన్ని డెవలప్ చేపించి ఇచ్చినందుకు మనకి ఇచ్చేది ఎంత తెలుసు? 42% వాటా, వాళ్ళకేమో 58%. వాళ్ళు ఏం పెట్టరు, మళ్ళీ ఇక్కడ ఒక్క రూపాయి ఖర్చు పెట్టరు వాళ్ళు. సింగపూర్ వాళ్ళు ఒక్క రూపాయి ఖర్చు పెట్టరు దీంట్లో. కేవలం 306 కోట్లు మాత్రమే పెట్టే సింగపూర్ కాన్షియంకు దక్కే వాటా 58%. అంటే వాళ్ళు చిన్న చిన్న ఆఫీస్ మెయింటెనెన్స్లు ఇవి పెట్టుకోవడానికి. సింగపూర్ కాన్షియంకు తొలిత 50, తర్వాత 200 ఎకరాలు ఉచితంగా కట్టబెట్టే నాటి చంద్రబాబు సర్కార్ అంగీకరించింది. ఎకరా 4 కోట్లు అప్పుడు ధరతో చూస్తే ఏకంగా ఆ రోజు ధరల ప్రకారం 1000 కోట్లు. ఇప్పుడు మరింత విలువ కాదా? ఇది ప్రజల ఆస్తులు కొల్లగొట్టడం కాదా? అయితే 1691 ఎకరాల్లో స్టార్టప్ ఏరియా ప్రాజెక్టుకు స్విచ్ ఛాలెంజ్ విధానంలో సింగపూర్ సంస్థ కాన్షియం నుంచి ప్రతిపాదనలు తీసుకుంది. ఈ విధానం నిబంధనలకు విరుద్ధమని హైకోర్టు కూడా ఆక్షేపించింది. స్టార్టప్ ఏరియా ప్రాజెక్ట్ ద్వారా వచ్చే ఆదాయాన్ని సింగపూర్ సంస్థల కాన్షియంకు గోప్యంగా ఉంచడం ఏంటని అక్షంతలు వేసి స్టే ఇచ్చింది. అయినా నాటి రాష్ట్ర ప్రభుత్వం రహస్యంగా ఉంచేందుకు ప్రయత్నించింది. దీని ఖరీదు అక్షరాల 66,000 కోట్లు. ఇది అక్రమం కాదా, అన్యాయం కాదా? సింగపూర్ తోటి ఇదంతా. సింగపూర్ ప్రభుత్వం ఉచితంగా రూపొందిస్తుందని చెప్పిన మాస్టర్ ప్లాన్ పనులు సింగపూర్ సంస్థలు సుర్బానా జూరాంగ్కు 28.96 కోట్ల నామినేషన్ పద్ధతులు అప్పగించారు. దీన్ని తప్పుపడుతూ 2023లో కాగ్ నివేదిక ఇవ్వడం గమనార్హం. ఇది ఉచితం అంటూ చేస్తున్న ప్రచారం అబద్ధం. సింగపూర్ వాళ్ళు మనకి మాస్టర్ ప్లాన్ ఉచితంగా ఇచ్చారు అనేది కూడా అబద్ధం. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు మనమే ప్రభుత్వం ఉచితంగా ఇస్తున్నారు, ఉచితంగా ఇస్తున్నారు అనేది కాదు. 28.96 కోట్ల రూపాయలు మనం చెల్లించాం ఆ మాస్టర్ ప్లాన్కి, ఏదైతే ఆ గ్రాఫిక్స్ డిజైన్కి. రియల్ ఎస్టేట్ ప్రాజెక్టు అభివృద్ధి చేసి స్టార్టప్ ఏరియా స్థూల టర్నోవర్ రాష్ట్ర ప్రభుత్వం తొలి విడతగా 5%, రెండో విడతగా 7.5%, మూడో విడతగా 12% వాటానే ఇస్తామని పేర్కొన్నారు. ఈ ప్రకారం స్టార్టప్ ఏరియా టర్నోవర్లో రాష్ట్ర ప్రభుత్వం సగటు కేవలం 8.7% మాత్రమే వాటాలు దక్కతున్న కన్షియంకు 9 ఏదైతే సింగపూర్ దానికి 91.3% వాటా లభిస్తుంది అని స్పష్టమైంది. వాస్తవానికి కన్షియం ముసుగులో చంద్రబాబు బినామీ పెట్టుబడులు పెట్టారు. సింగపూర్ మంత్రిగా ఉన్న ఈశ్వరం సహకరించారు. బాబు దెబ్బకు సింగపూర్ ప్రతిష్టకు దెబ్బతిన్నది, అందుకే ఆ వాస్తవం అందుకే కదా బాబు దెబ్బకు సింగపూర్ ప్రతిష్ట కూడా దెబ్బతింది. ఈ అమరావతి దానికి మనోళ్ళు పెట్టారు. మరోవైపు పైసా కూడా పెట్టుబడి పెట్టకుండా బినామీల గుప్పిట్లో మేనేజ్మెంట్ కంపెనీల సింగపూర్ సంస్థలు కాన్షియంకు కోట్లు కోట్లు కొట్టేయడానికి స్కెచ్ చేశారు. 1691 కోట్ల ఎకరాల స్టార్టప్ ఏరియా ప్రాజెక్టులు కనీసంగా 66,000 కోట్లు కొల్లగొడుతుంటే 54,000 ఎకరాలు రైతులను సమీకరించి 34,000 ఎకరాలు ప్రభుత్వం, 20,000 ఎకరాలు గవర్నమెంట్ భూమి రాజధాని నిర్మాణం ఎన్ని లక్షల కోట్లు కాజేయడానికి స్కెచ్ వేశారు, ఊహకు అందని విషయం. ఇది చంద్రబాబు నాయుడు గారు విధానాలు. స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు సింగపూర్ సంస్థల కన్సోర్షియంకు సిసిడిఎంసిలో ఏర్పాటయ్యే ఏడీపీ చేపడుతుంది. ఇక ఫ్లాట్ల విక్రయం వ్యవహారాలు చూసేందుకు ఓ మేనేజ్మెంట్ కంపెనీ ఏర్పాటు చేయనున్నారు. అందులో రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి ప్రాతినిధ్యం ఉండదు. మరి డబ్బు ఎవరి జేబులోకి వెళ్తుంది? సింగపూర్ కంపెనీల ప్రతినిధులు చంద్రబాబు బినామీలే సభ్యులుగా ఉంటారు. ఎవరికి ఎంత విక్రయించాలో మేనేజ్మెంట్ కంపెనీ చూస్తుంది. మామూలుగా ఫ్లాట్లు వేసి అమ్మడంలో ఎకరా ఖర్చు ఎకరాకు 50 లక్షలు మించదు. చంద్రబాబు వేసిన స్కెచ్ కాదా? ఒక్కొక్కటి 4 కోట్లు అమ్మాలి. దాన్ని తీసుకుపోయి అప్పుడు ఎకరం ఎకరం ఫేజులు విడతలకు విడతలుగా పెంచాలి అది. కానీ ఇక్కడ ఎకరా 2 కోట్లు చూపించి ఏదైతే పూర్తి స్థాయిలో 1691 ఎకరాల స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు 3,137 కోట్లు ఖర్చు అవుతుందని వీరి అంచనా. ఇందులో 1255.40 కోట్ల ప్రచార ఖర్చులు, కన్సల్టెన్సీ, డెవలప్మెంట్, మేనేజ్మెంట్ ఫీజు, వేతనాల కింద మేనేజ్మెంట్ కంపెనీ ముసుగులో చంద్రబాబు బినామీలు సింగపూర్ సంస్థలు కన్సోర్షియం కొట్టేసి స్కెచ్ వేసే ఈ స్కామ్ను అడ్డుకోవడం తప్పు అవుతుందా? స్టార్టప్ ఏరియా ప్రాజెక్టులో 1,00,000 కోట్ల దోపిడీకి చంద్రబాబు వేసిన స్కెచ్ ఇది. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావడంతో దీని అన్నిటి తెరపడింది. కుంభకోణం బహిర్గతమైతే అంతర్జాతీయ ప్రతిష్ట తీవ్రంగా దెబ్బతింటుందని సింగపూర్ సంస్థల కన్సోర్షియం ఆందోళన చెందింది. దాంట్లో 2019 అక్టోబర్ 30న ప్రాజెక్ట్ నుంచి వైదొలుగుతున్నట్లు నాటి రాష్ట్ర ప్రభుత్వాన్ని సమాచారం ఇచ్చింది. వారి అభ్యర్థన మేరకు ఆ ఒప్పందాన్ని అప్పట్లో ప్రభుత్వం రద్దు చేసింది. ఇది వాస్తవం కాదా? అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ వాళ్ళ ప్రతిష్ట దెబ్బతింటుందని చెప్పి వాళ్ళు పక్క తప్పుకుంటే, ఇక చంద్రబాబు నాయుడు గారు ఇలా చేశారు.